ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని లేదు. సీజన్తో అసలే సంబంధం లేదు. పసివారి నుంచి పండు ముసలివారి వరకు తినగలిగే పోషకాహారం. పూజలు, శుభకార్యాల్లో తప్పక ఉండే పవిత్ర ఫలం. అదే అందరికీ సుపరిచితమైన అరటి పండు. అంతటి విలువైన పండు మనుగడ ఇప్పుడు ప్రమాదంలో పడింది. వాతావరణ మార్పుల వల్ల అరటి పంటపై ప్రతికూల ప్రభావం పడుతోంది. దీనికి వాయు, జల కాలుష్యాలు తోడవటం, రసాయన, పురుగుమందుల అధిక వాడకం వల్ల పంట ప్రమాదం ముంగిట నిలిచింది. దిద్దుబాటు చర్యలు చేపట్టకపోతే 2050 నాటికి భారత్లో దిగుబడి గణనీయంగా తగ్గే ప్రమాదం ఉందని ఇటీవల వెల్లడైన క్రిస్టియన్ ఎయిడ్ సంస్థ నివేదిక తేటతెల్లం చేసింది. ధనిక పేద అన్న తేడా లేకుండా అందరికీ అందుబాటులో ఉండే పండు అరటి. పూట అన్నం తినే స్థోమత లేని వారికి రెండు పండ్లతో ఆకలి తీర్చడంతో పాటు ఇట్టే శక్తిని ఇచ్చే గొప్పతనం అరటిది. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు తింటే సులభంగా జీర్ణమై ఎన్నో పోషకాలను అందించే విలువైన ఫలం ఇది. అలాంటి అరటికి పెద్ద కష్టమే వచ్చి పడింది. భూతాపం, వాతావరణ మార్పులు, అడవుల నరికివేత, పెరుగుతున్న జల వాయు కాలుష్యం వల్ల అరటి పంట మనుగడ ప్రమాదంలో పడినట్లు తేలింది. యూకేకు చెందిన క్రిస్టియన్ ఎయిడ్ సంస్థ నివేదికలో ఈ విషయం వెల్లడైంది. విచ్చలవిడిగా పురుగుల మందుల వాడకంతో నేలల్లో జీవం కోల్పోయి దిగుబడికి చేటు కలుగుతోందని తెలిపింది. అనేక రకాల ప్రయోజనాలు ఉన్న అద్భుత ఫలాన్ని ఇచ్చే పంటను చేజేతులా మనమే నాశనం చేసుకుంటున్నామని, తక్షణం స్పందించుకుంటే 2050 నాటికి భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా అరటి దిగుబడి గణనీయంగా తగ్గే ప్రమాదం ఉందని నివేదిక హెచ్చరించింది. భారత్, కోస్టారికా, గ్వాటెమాలా, టాంజానియా దేశాల్లో ఈ సంస్థ అధ్యయనం చేసింది.
మరి రోహిణి కార్తీలో రోలు పగులుతుంది అంటాం, రోహిణి కార్తీలో ఎండ రావాలంటాం. కానీ రోహిణి కార్తీ కంటే ఒక నెల రోజులు ముందే ఎండాతాపం ఎక్కువైంది. ఆ ఎండాతాపం ఎక్కువ రావటం వల్ల ఈ ఏదైతే చెట్టుకు కావాల్సిన టెంపరేచర్, ఐడియల్ టెంపరేచర్ అంటే హ్యూమిడిటీ లేదు. ఈ ఐడియల్ టెంపరేచరు 37 డిగ్రీల వరకే మనిషికి కానీ ఏదైనా కానీ ఏదైతే 40 డిగ్రీల సెంటీగ్రేడ్ దాటుతుందో అప్పుడు మొక్క కటకటలాడుతుంది. మరి భూమి మీద వెజిటేషన్ లేదు, భూమి మీద కనీసం ఎండుగడ్డి ఉన్నా కూడా ఆ మంచు బడి ఆ వేడి బడి రెండో రోజున ఆ గడ్డి తీస్తే రెండింటికి పోయినా కొంత మాయిశ్చర్ అనేది ఉంటుంది. మరి ఆ మాయిశ్చర్ లేకపోవటం వల్ల, ఆ మొక్కలు లేకపోవటం వల్ల, ఆ కవర్ క్రాప్ లేకపోవటం వల్ల రోజు రోజుకు భూమి వేడెక్కుతుంది. ఆ వేడెక్కి మన మొక్కల ఏర్లని ఎండ కొడుతున్నాయి.
సాధారణంగా 15 నుంచి 35 డిగ్రీల ఉష్ణోగ్రత, 75 నుంచి 85 అధిక తేమ ఉన్న ప్రదేశాల్లో అరటి పంట దిగుబడి వస్తుంది. అయితే 12 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు ఉండే చలి వాతావరణం ఈ పంటపై దుష్ప్రభావం చూపుతుంది. 80 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో గాలులు వీచినప్పుడు మొక్కలు నేల కొరుగుతాయి. ఉష్ణమండల ప్రదేశాల్లోనూ అరటి పెరిగినా ఉష్ణోగ్రతలు 38 డిగ్రీలు దాటితే పంట ఎదుగుదల ఆగిపోతుంది. 47 డిగ్రీలు దాటితే పంట జీవం కోల్పోతుంది. భారత్లో 1950 సంవత్సరం నుంచి అనూహ్య వాతావరణ మార్పుల వల్ల తీవ్ర వర్షపాతం సంఘటనలు 3 రెట్లు పెరిగాయి. అయితే మొత్తం వార్షిక వర్షపాతం తగ్గింది. ఏటా ఖరీఫ్ సీజన్ ఆరంభంలో రుతుపవనాల రాకలోనూ విపరీతమైన ధోరణులు, మార్పులు చోటు చేసుకుంటున్నాయి. తుపాన్లు, అకాల వర్షాలు, వరదల ముప్పు వంటి ప్రకృతి విపత్తులు సైతం పెరిగిపోతున్నాయి. నేలలు కోతకు గురవుతుండటం సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. ఇలాంటి పరిస్థితులు అరటి పంటకు గొడ్డలి పెట్టుగా మారాయి.
ఆ అరటి సాగు కూడా హైబ్రిడ్ రకాలు రావడంతో, దాంట్లో హైబ్రిడ్ రకాలు రావడంతో ముందే దాంట్లో ఈ పెస్టిసైడ్స్తో కూడిన విష పదార్థాలలో మిళితమై ఉండడం వల్ల రకరకాల వైరస్లు, తెగుళ్ళు రావడం వల్ల పూర్తిగా అవి ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇప్పుడైతే మనం ఈ వాటిని నిలబడడం కోసం కూడా ఈ తర్వాత ఈ ఈదురుగాలు, ఇప్పుడు వాతావరణంలో వస్తున్న మార్పుల వల్ల కూడా ఈ చాలా రకాల అనర్థాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం రైతులుగా మనం ఖచ్చితంగా మనం ఈ సాంప్రదాయబద్ధంగా పండించే అరటిలు ఏవైతున్నాయో వాటిని కనుక వినియోగించుకోగలిగితే ఉపయోగకరంగా ఉంటుంది.
వాతావరణంలో చోటు చేసుకుంటున్న ప్రతికూల మార్పుల వల్ల అరటి పంటపై వివిధ రకాల శీలింద్ర వ్యాధులు, ఫంగస్ ఇన్ఫెక్షన్ల దాడి పెరిగిపోయింది. భారత్ సహా ఆగ్నేసియా, ఆఫ్రికా, కొలంబియా, పెరు, వెనెజులా తదితర దేశాల్లో పనామా వ్యాధి, బ్లాక్ లీఫ్ ఫంగస్ వంటి వ్యాధులు కూడా తీవ్రమైన ప్రభావం చూపుతున్నాయి. బ్లాక్ లీఫ్ ఫంగస్ అరటి మొక్కల కిరణజన్య సంయోగక్రియ సామర్థ్యాన్ని 80% తగ్గిస్తుంది. 2024లో ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఉత్పత్తిలో 20% అరటి పండ్లు మాత్రమే ఎగుమతి అవటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. అరటి పంట ఉత్పత్తి తగ్గితే ప్రజల ఆహారం, ఆరోగ్యంతో పాటు రైతుల ఆదాయంపైన దుష్ప్రభావం పడుతుంది. అందువల్ల తక్షణమే దిద్దుబాటు చర్యలు తీసుకోవడంతో పాటు సేంద్రియ విధానాల్లో సాగు చేస్తే నాణ్యత, ఆరోగ్యకర అరటి దిగుబడులు వస్తాయని నిపుణులు అంటున్నారు. అందువల్ల రైతులను ఆ దిశగా మళ్లించాలని సూచిస్తున్నారు.
ప్రస్తుతం అరటి ముంగిట ముప్పు. ఈ యొక్క ముప్పు అనేది పూర్తి వ్యవసాయ రంగానికే ముప్పుగా ఉంది. ఎందుకంటే వస్తున్నటువంటి వాతావరణ మార్పులు అలాగ ఉన్నాయన్నమాట. అరటిలో ఏంటంటే ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి టిష్యూ కల్చర్లో కూడా అరటి సాగు బాగా జరుగుతుంది. కాకపోతే అవసరానికి మించి అందులో కూడా రసాయనిక ఎరువులు వాడటం వల్లనే ఈరోజు అరటికి కూడా రసాయనిక ఎరువుల ఉష్ణోగ్రతలు ప్లస్ భూతాపం వల్ల పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, తర్వాత అలాగే వేసవికాలంలో పెరుగుతున్న టెంపరేచర్స్, వీటన్నిటి కూడా ముప్పేట దాడి జరగడం వల్ల అరటికి ఒక ముప్పు పొంచి ఉన్నదన్నమాట.
వాతావరణ మార్పుల వల్ల ఎదురయ్యే కొత్త సవాళ్లు ఎదుర్కొని అరటి రైతులకు సాయం చేసేందుకు క్రిస్టియన్ ఎయిడ్ సంస్థ విధాన సిఫార్సులు రూపొందించి ఆయా ప్రభావిత దేశాలకు అందిస్తోంది. వాతావరణ సంక్షోభానికి కారణమయ్యే హానికరమైన ఉద్గారాల ఉత్పత్తిని తగ్గించడంపై తక్షణమే దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నిపుణులు సూచిస్తున్నారు. కాలుష్య రహిత పరిశ్రమల ఏర్పాటుపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించాలి. సౌరశక్తితో విద్యుత్ ఉత్పత్తి పెంచాలి. ప్రతికూల వాతావరణ పరిస్థితులు తట్టుకునేలా అరటి వంగడాల రూపకల్పన, ఆవిష్కరణల కోసం పరిశోధనలు విస్తృతం చేయాలి. అవసరమైన ఆర్థిక సాయం అందిస్తూ రైతులకు అండగా నిలవాలని కోరుతున్నారు. అడవుల నరికివేత అరికట్టాలి. పర్యావరణ హితం దృష్ట్యా రసాయన ఎరువులకు ప్రత్యామ్నాయంగా సేంద్రియ ఎరువులు వినియోగం పెంచాల్సిన తరుణం ఆసన్నమైంది. ప్రకృతి, సహజ, సేంద్రియ, గో ఆధారిత వ్యవసాయ విధానాలు రైతుల్లో ప్రోత్సహించాలని నిపుణులు సూచిస్తున్నారు.
మనకి ఎప్పుడైతే వర్షాలు అవసరం లేదో ఆ టైంలో పడటము, ఉష్ణోగ్రతలు ఎక్కడైతే నార్మల్గా ఉండాల్సిన సమయంలో తక్కువ రావటం, ఎక్కువ రావటం అనంగా ఈ అరటి మీద కూడా చాలా ఇంపాక్ట్ అనేది చూపడం జరిగింది. సో వీటికి అనుగుణంగా మనము కొన్ని కల్చర్స్ ఏదైతే ఇంప్రూవ్డ్ వెరైటీస్ ఉంటాయో ఆ వెరైటీస్ అన్నింటినీ కూడా టెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మా దగ్గర మ్యాంగో మీద చేస్తూ ఉన్నాం సంగారెడ్డిలో. అట్లాగే ఈ అరటి పైన కూడా వివిధ రకాల అరటి తోటలను తీసుకొచ్చి, మొక్కలను తీసుకొచ్చి మనము మన ప్రాంతానికి అనుకూలమైనటువంటి ఈ వాతావరణ మార్పులకు ఎలా తట్టుకుంటుంది అనేటువంటి అంశం మీద ఏదైతే ముఖ్యంగా ఈ టిష్యూ కల్చర్ ప్లాంట్స్ కాబట్టి మనము వాటిని టెంపరేచర్స్ ఎక్కువ తక్కువ చేసి మనకు ల్యాబ్లో కూడా దాని యొక్క ఇంపాక్ట్ అనేది చూడటానికి అవకాశం ఉంటుంది.
సహజ వనరులు తరిగిపోతున్న నేపథ్యంలో సూక్ష్మ సేద్యం, సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులు అందిపుచ్చుకోవాలి. చీడపీడలు, తెగుళ్ల నివారణకు ఇష్టారీతిన పురుగు మందులను వాడకుండా శాస్త్రవేత్తల సూచనలు, సలహాలు పాటించాలి. వాతావరణ మార్పుల నేపథ్యంలో కాలుష్యానికి కారణమయ్యే పెట్రోల్, డీజిల్ వంటి శిలాజ ఇంధనాల వాడకం, విద్యుత్ వినియోగం అవకాశం ఉన్న ప్రతి చోట తగ్గించాల్సిన అవసరం ఉంది. ఇళ్ల పైకప్పులపై సౌరశక్తి ప్లాంట్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూతాపం నివారణకు ప్లాస్టిక్ వాడకం అరికట్టాలి. అటవీ విస్తీర్ణం పెంచేందుకు మొక్కలను విరివిగా పెంచి జీవ వైవిధ్యం సంరక్షించుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ప్రపంచంలో దాదాపు ప్రతి ఒక్కరి ఆహారపు అలవాట్లలో ముడిపడిన పండు అరటి. దీని మనుగడపై వెలువడుతున్న నివేదికల సారాంశం ఆందోళన కలిగించేదే. అందువల్ల ఈ పండు మనుగడకు ప్రధాన అడ్డంకిగా ఉన్న వాతావరణ మార్పుల నియంత్రణ ప్రతి ఒక్కరి బాధ్యత. వీటిని పెంచుతున్న కాలుష్యాన్ని అరికడితేనే అరటి అనే కాదు, ఏ ఆహార పంటనైనా పరిరక్షించుకోగలం. ఆకలి కేకలు లేని సమాజాన్ని నిర్మించుకోగలం.